ఎలక్షన్లో గెలిపించుకుంటున్నాం. బట్ వాళ్ళు ఏమన్నా చేస్తున్నారంటే జస్ట్ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. వీళ్ళు చేసిందే వాళ్ళు చేస్తున్నారు. ఆ దగ్గరలో ఉన్న వాళ్ళకు రికమెండేషన్ చేయడము, అర్హత అర్హత లేకున్నా కానీ వాళ్ళకి రికమెండేషన్ చేసి జాబులు ఇవ్వడము. సినిమా కరెక్ట్గా చూస్తే నిజంగా శంకర్ గారు ఎప్పుడు తన సినిమాలు ఎప్పుడు సమాజంలో ఏం జరుగుతున్నాయి, ప్రజెంట్ ఏం జరుగుతుంది.
రాసి మళ్ళీ మనం తాగుతూ తప్పేవరిది?
హాయ్ నమస్తే అందరికీ. మన రీసెంట్గానే వచ్చిన భారతీయుడు టూ మూవీ అయితే చాలా మంది బాగాలేదు, తమిళ్లో బాగానే ఆడుతుంది బట్ తెలుగులో అందరు ఫ్లాప్ అంటున్నారు. సినిమా కరెక్ట్గా చూస్తే నిజంగా శంకర్ గారు ఎప్పుడు తన సినిమాలు ఎప్పుడు సమాజంలో ఏం జరుగుతున్నాయి, ప్రజెంట్ ఏం జరుగుతుంది, సో ఎలా మనం మోసపోతున్నాం, సో ఎలా లంచం గురించి అయితే చాలా క్లియర్ కట్టుగా తను ప్రతి సినిమాలో చూపిస్తారు. సో ఈ సినిమాలో చాలా మటుకు అందరికి అర్థం అవ్వట్లేదు ఏంటంటే కొన్ని డైలాగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఎలక్షన్లో మన ఓటు ద్వారా మనం ఏం చేస్తున్నామంటే ఈ పార్టీని కాకపోతే ఆ పార్టీని ఎలక్షన్లో గెలిపించుకుంటున్నాం. బట్ వాళ్ళు ఏమన్నా చేస్తున్నారంటే జస్ట్ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. వీళ్ళు చేసిందే వాళ్ళు చేస్తున్నారు. సో వాళ్ళకు దగ్గరలో ఉన్న వాళ్ళకు రికమెండేషన్ చేయడము, అర్హత అర్హత లేకున్నా కానీ వాళ్ళకి రికమెండేషన్ చేసి జాబులు ఇవ్వడము, ఇలా ప్రాజెక్టులు చేసుకోవడము, కాంట్రాక్ట్లు ఒప్పించుకోవడము, ఇలాంటి క్లియర్ కట్టుగా చూపించారు. ఇంకోటి ఏంటంటే ఎయిర్పోర్ట్లో ఒక సీన్ ఉంటుంది. సో పైనుంచి అది ఎయిర్పోర్ట్లోనే పడిపోతుంది. తెలియకుండానే ఒక పని చేసిండు అక్కడ. ఏంటంటే సో మన కాంట్రాక్ట్ వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది దానికి ఒక ఎగ్జాంపుల్ అది. ఇంకోటి ఏంటంటే చాలా మటుకు మనము రియాక్ట్ అవుతుంటాం. ఏంటంటే అరే బయట లంచం జరిగింది ఇట్లా తప్పు అని మనం అంటే వీడియోస్ వస్తుంటే అలా రియాక్ట్ అవుతాం. కానీ నిజంగా మన ఇంట్లో మన నాన్ననో ఎవరో లంచం తీసుకొని ఇలా ఉంటే మనం పట్టిస్తామా, ఏ మన కోసమేగా చేసిండు అనుకుంటాం. బట్ ఇవన్నీ రియాలిటీగా ఉన్నాయి, దాంట్లో రియాలిటీగా చూపించారు. సో సినిమాలో ఏంటంటే కొద్దిగా బోర్ ఉంది. ఎందుకంటే బోర్ అయితే వాస్తవం, కొన్ని అనవసరమైన సీన్లు పెట్టి అంటే భారతీయుడు త్రీ కోసం ఇక్కడ మధ్యలో లాగ్ చేశారేమో అని వాస్తవంగా అనిపిస్తుంది. మనం భారతీయుడు సినిమా చూసుకుంటే ఇప్పటికీ ఇప్పటికీ టీవీలో చూస్తే గూస్ బంప్స్ వస్తాయి. ఆ సీన్స్ కానీ ఆ కాస్ట్యూమ్ మేకప్స్ కానీ అంత అప్పుడు అంత టెక్నాలజీ లేనప్పుడు శంకర్ గారు ఆ రేంజ్లో తీశారు అప్పుడు. సో కొన్ని సీన్లలో అయితే నిజంగా అప్పుడు జనాలు అయితే ఇట్లా ఎవరైనా ఎక్స్ట్రా డబ్బులు అడిగితే లంచం అడుగుతున్నావా అని అంత క్వశ్చన్ చేసి అంత మోటివేషన్ చేసిన సినిమా. సో ఇప్పుడు కూడా ఉంది, సో దాంట్లో ఉంది. బట్ కొన్ని ల్యాగ్ సీన్ల వల్ల అక్కడక్కడ బోర్ అనిపించింది. సాంగ్స్ కొద్దిగా మైనస్ ఉన్నాయి, మేకప్ కొద్దిగా కరెక్ట్ కాలేదు. ఇంకోటి ఏంటంటే కమల్ హాసన్ గారు భారతీ టూలో లంచం తీసుకున్న వాళ్ళని శిక్ష చేయడంలో ఆ డైలాగు, ఆ సీరియస్నెస్ అలా మంచిగా అనిపిస్తుంది. కొద్దిగా కామెడీగా మాట్లాడడం వల్ల ఆ సీరియస్నెస్ అనేది మిస్ అవుతుంది. బట్ సినిమా తను చెప్పిన ప్రతి పాయింట్ వచ్చేసి ప్రజెంట్ ఎలా అయితే జరుగుతుందో, ఇప్పుడు సపోజ్ మనం ఒక బాగా టాలెంట్ ఉన్న వ్యక్తి ఒక జాబ్కు అప్లై చేసిన అనుకో, బట్ జాబ్ వచ్చినా మళ్ళీ పోస్టింగ్ రావడానికి లంచం యాప్స్ ఉన్నాయి. ఇప్పుడు లక్షల కోట్లు బ్యాంకర్స్లలో తీసుకుంటారు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వాళ్ళందరూ బిజినెస్ చేసేవాళ్ళు. బట్ అదే ఒక సామాన్యుడు వచ్చేసి చిన్న చిన్న యాప్లో తీసుకుంటే ఎంత హరాస్మెంట్ చేస్తారు. రిలేషన్కి ఫోన్ చేయడము, మీ మీద కేసు అవుతుంది, మీ ఫోటోలు నెట్లో పెడతాము, మీ ఫ్యామిలీ ఫొటోస్ పెడతాము అని ఎంత హరాస్మెంట్ చేస్తారు. బట్ వాళ్ళకి ఎందుకు హరాస్మెంట్ చేయరు? వాళ్ళకు వేల కోట్లు మాఫీ చేస్తారు. నిజంగా ఇది నిజంగా చాలా మందికి నచ్చట్లేదని మీరు మళ్ళీ ఎవరన్నా చూడకపోతే మళ్ళీ సినిమా చూడండి. చాలా కొన్ని పాయింట్స్ అయితే ఎయిర్పోర్ట్ కాడ సీన్ కానీ, అంటే కాంట్రాక్ట్ ఎలాంటి వాళ్ళకి కాంట్రాక్ట్ ఇస్తున్నాం మనం అనేది అది పడడం అదొకటి కానీ, అదే లంచం మన ఇంట్లో తీసుకుంటే మన కోసమే కదా అనేది ఆ పాయింట్ ఒకటి. ఇంకా ఎన్నో జాబ్ దగ్గరికి వెళ్తే మనమే మనకు వచ్చినప్పుడు అంటే మనకు ఒక దానికి తగ్గ క్వాలిఫై ఉంటుంది, బట్ క్వాలిఫై లేని వాళ్ళకు రికమెండేషన్తో వాళ్ళకి జాబ్ ఇవ్వడం, అలా ఇవ్వడం వల్ల వాళ్ళు ఏందనేది వాళ్ళ వాళ్ళకంటే వాళ్ళకి నాలెడ్జ్ ఉండదు దాంట్లో, బట్ వాళ్ళకు రికమెండేషన్తో జాబ్ వచ్చేస్తుంది. దాంట్లో మెరిట్ స్టూడెంట్కి న్యాయ పాయింట్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే సపోజ్ ఒక డాక్టర్ ఉన్నాడు, ట్రైనింగ్ చేయాలి, ల్యాబ్ ట్రైనింగ్, డాక్టర్ అంటే ఎన్ని ఉంటాయి ప్రాక్టీస్, బట్ అలాంటి అర్హత లేని వాళ్ళకు కూడా రికమెండేషన్తో డబ్బుతో చేసుకోవడం చాలా వరకు కరెక్ట్. ఇప్పుడు నిజంగా సమాజంలో అదే జరుగుతుంది, అదే చూపించారు. బట్ అది మన వాళ్ళకు ఎందుకో మన వాళ్ళకు నచ్చట్లేదు, అది నచ్చలేదు. సో బట్ కొద్దిగా లాగ్ చేయడం వల్ల ఇంకా పవర్ఫుల్గా చేస్తుంటే బాగుండేదేమో అనిపించింది. గారు ఎంచుకున్న స్టోరీ, తన డైరెక్షన్ అయితే నేను ఎక్కడ నా ఎక్కడ మైనస్ లేదనిపించింది. మన జనాలకి ఎందుకు అర్థం అవ్వట్లేదు, బట్ ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది. సో నాకు నచ్చిన పాయింట్స్ నేనైతే ఇవి చెప్పాను. సో ఇది అవునా కాదో మీరు కమెంట్ చేయండి. సో కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు, బట్ నాకు అనిపించింది అయితే వాస్తవానికి ఇదే. రాజకీయాలు అనేది ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు తప్పించి ఓటు ద్వారా మనము ఏదో చేంజ్ చేసేసినాం అనుకుంటున్నాం, కానీ జస్ట్ వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు అంతే, మిగతా జరిగేదంతా అదే. దీంట్లో చాలా మటుకు ఒక నాలుగైదు పాయింట్స్ అయితే క్లియర్ కట్గా చాలా బాగా చూపించారు. సో ఇదైతే నాకు బాగా నచ్చింది సినిమా. సో నాకైతే దాంట్లో పాయింట్స్, దాంట్లో చూపించిన విధానము, చెప్పిన విధానం అయితే చాలా పర్ఫెక్ట్ అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఫైట్ చేస్తాడు, కమ్ బ్యాక్ ఇండియా అని అంటారు, మళ్ళీ గో బ్యాక్ ఇండియా అంటారు. అంటే చూస్తురా, మంచి చేస్తే ఎక్కడ మన వాళ్ళకు నచ్చదు. సో అలా రెచ్చగొట్టి జనాలను రెచ్చ జనాలతో రెచ్చగొట్టి బిజినెస్ మ్యాన్స్ వాళ్ళు బిజినెస్లు కాపాడుకోవడానికి దీంట్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వంతో పెట్టుకున్నాం మనం ఇప్పుడు సోషల్ మీడియా ఉంది అంటే సపోజ్ ప్రభుత్వం ఏదైనా తప్పు చేసింది దాన్ని క్వశ్చన్ చేసినాం అనుకో, వాళ్ళ అంటే వాళ్ళకు అధికారం ఉంది కదా అని చెప్పి వాళ్ళు వాళ్ళని టార్గెట్ చేసి ఇలా చేయడము అనేది కూడా చాలా క్లియర్గా చూపించారు. ఎండింగ్లో పార్ట్ త్రీ అనేది అయితే రివీల్ చేశారు, ట్రైలర్ కూడా వచ్చారు, అదైతే ఎక్సలెంట్ ఉంది విజువల్స్ అవన్నీ. బట్ మేబీ అంతకు మించి శంకర్ గారు దాంట్లో చూపిస్తారని నేను అనుకుంటున్నా. సో చూడాలి, అంటే ఈ రిజల్ట్ తర్వాత దాన్ని ఇంకా ఏదైనా మెరుగులు చేసి చేస్తారేమో అనిపించింది. సో ఎనీవేస్ నాకైతే నిజంగా ప్రజెంట్ జరుగుతున్న కంటెంట్ మీద అయితే నాకైతే నచ్చింది. సో మన వాళ్ళకి కొంతమందికి నచ్చట్లేదు. సో దీంట్లో ఉన్న పాయింట్స్ నేను చెప్పాను. సో మీకు ఏదైనా ఓకే నచ్చితే కామెంట్ చేయండి. సో నేను మాట్లాడేది ఎస్ నో అనేది కామెంట్ చేయండి. So thank you. So మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో కంటెంట్తో వస్తాను. Thank you.